శ్రీ గురుదత్త. గం గణపతయే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఈరోజు ఒక అద్భుతమైన పరిహారాన్ని మీకు అందిస్తాను. అనేక కష్టాలకు, సమస్యలకు కారణము శని దోషము, కుజదోషము. నేను మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను. వివాహం అవ్వకపోవడానికి, భార్యాభర్తల గొడవలు, విడిపోవడం, మనస్పర్ధలు, ప్రతిదానికి ఈగో క్లాషెస్ రావడం, ఇవన్నీ కూడా కుజదోషం వల్ల ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, ఉద్యోగం లేకపోవడం, ఉద్యోగం రాకపోవడం, వీసా రిజెక్ట్ అవ్వడం, లేదంటే ఏదైనా అప్పుల పాలవ్వడం, లేదా ఇచ్చిన డబ్బు ఆగిపోవడం, ఇవన్నీ కూడా శని దోషం వల్ల వస్తుంటాయి. అంటే మిగతా గ్రహాల యొక్క ఫలితము ఈ కష్టాల మీద తక్కువ ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహం ఉంది. గురుగ్రహము విద్యాకారకుడు, అంటే చదువు, గృహయోగము, శుభానికి సంబంధించి ముఖ్యంగా చదువు. బ్రహ్మాండంగా అమ్మాయి కానీ అబ్బాయి కానీ చదువుతున్నారంటే గురుగ్రహము వాళ్ళ జాతకంలో అద్భుతంగా యోగిస్తుంది. కానీ అసలు ఫలితం చదివిన చదువుకి ఉద్యోగం రావాలి కదా, లేదంటే ఆర్థిక సమస్యలు పోవాలి, అప్పులు పోవాలి, ఉద్యోగం రావాలి, విదేశాలకు వెళ్ళాలి, లేదా ఆరోగ్యానికి కూడా శనే కారకుడు. అసలు నవగ్రహాల్లో కుజగ్రహం, శనిగ్రహము బాలేకపోతే అంత ఇంత కష్టాలు కాదు. కాబట్టి కుజదోషం, శనిదోషం పోవడానికి ఒక పరిహారాన్ని ఎంతోమందికి ఇవ్వడం మొదలుపెట్టాను. చాలామంది ఆ పరిహారం తీసుకొని శని దోషము, కుజదోషం తగ్గిన తర్వాత ఇప్పుడు మాకు కొంచెం బాగుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ కుజదోషం వల్ల వివాహాలు అవ్వవా అంటే అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు. కుజదోషం ఉన్న వాళ్లకు కుజదోషం ఉన్న వాళ్ళనే వివాహం చేయాలి. కుజదోషాన్ని మనం ఏదో అంటే అశ్రద్ధ వహిస్తాం, కానీ కుజదోషం అనేది చాలా పెద్ద దోషమే.
కుజదోషం వల్ల అనేక అనేక మానసిక అశాంతి సంభవించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి కుజదోషము తగ్గాలి, కుజదోష ప్రభావం తగ్గాలి, కుజదోషం పోవాలి. దాని యొక్క నెగిటివ్ ఫలితము అమ్మాయి మీద కానీ అబ్బాయి మీద కానీ ఉండకూడదు. ఈ కుజదోషం వల్ల వివాహాలు అవ్వక 58 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, 55 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, 48 ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. కేవలం కుజదోషం వల్ల, కుజుడు జాతకంలో నీచ స్థానంలో ఉండడం వల్ల, అంటే కర్కాటకంలో ఉండడం వల్ల వివాహాలు కాక విడిపోయి సంతానం లేక ఎంతో సమస్యని అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే శని దోషము, ఈ శని దోషము ఆ అనారోగ్యాన్ని మనం ఒక 2 నిమిషాలు పక్కకు పెడదాం. ఫస్ట్ శని దోషం వల్ల కెరియర్లో సెటిల్మెంట్ ఉండదు. ఎందుకంటే అసలు ఒక పని చేయడానికి కారకుడు శని. అది కూర్చొని చేసినా, నిలబడి చేసినా, శ్రమతో చేసినా, మీరు ఒక కారు నడుపుతున్నారు అదొక పనే, సిస్టమ్ దగ్గర కూర్చొని వర్క్ చేస్తున్నారు అదొక పనే, లేదా ఒక మట్టి మోస్తున్నారు, ఇల్లు కడుతున్నారు అది పనే. మెదడుతో చేసే పని కొంతమంది, శరీరంతో చేసే పని కొంతమంది. కాబట్టి ఇక్కడ ఈ రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఈ రెండు రకాల వాళ్లకు కారకుడు శని. అసలు నువ్వు సెటిల్ అయ్యావంటే శని అనుగ్రహం ఉంటేనే. కర్మకారకుడు ఆయన, అందులోనూ భోగ భాగ్యాలని ప్రసాదించేది శనే. అంటే ఒక వెల్ సెటిల్డ్ అయ్యాడు, మంచి ఇల్లు, మంచి కారు, భార్య, పిల్లలు, సెక్యూర్ జాబ్ ఉంది, వాడికి ఏంట్రా అని మనం అంటున్నామంటే ఖచ్చితంగా అతనికి శని అనుగ్రహం ఉన్నట్లే. శనిగ్రహ దోషము చాలా కష్టాలు పెడుతుంది. అందుకే ఈ శనిగ్రహ దోషం నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను, ఈ శనిగ్రహ దోషం ముందు మానవాళికి తగ్గించాలి. ఇప్పుడు మీనరాశి వాళ్లకు శని నెత్తి మీద ఉన్నాడు, కుంభరాశి వాళ్లకు ధనస్థానంలో ఉన్నాడు, అంటే ఏలినాటి శనిలో ఉన్నారు కుంభరాశి వాళ్ళు. అటు మేషరాశి వాళ్లకు ఏలినాటి శని స్టార్ట్ అయింది. మళ్ళీ సింహరాశి వాళ్లకు అష్టమ శని దోషం ఏర్పడింది. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం, అది చాలా పెద్ద దోషం, ఆ శని దోషం స్టార్ట్ అయింది.
అలాగే ఈ కన్యారాశి వారికి కేంద్ర శని మధ్యమం, వృశ్చిక రాశి వారికి పంచమ శని మధ్యమం. కానీ వాళ్ళ జాతకంలో శని దోషమున్నా, శని దశ నడుస్తున్నా, ఆ శని దశ నడుస్తున్నప్పుడు ఆ శని యోగకారకుడు కాకపోతే మళ్ళీ వాళ్ళు సమస్యలు ఎదుర్కొంటారు. తండ్రితో సమస్య, అన్నదమ్ముల సమస్య, ఆస్తి సమస్య, కోర్టు కేసులు, లీగల్ ప్రాబ్లమ్స్ కూడా శని వల్ల వస్తాయి. ఎందుకంటే ఆ శని ప్లేస్మెంట్ ఎలా ఉంది, శని ఏ రాశిలో ఉన్నారు, మళ్ళీ ఆ రాశ్యాధిపతి బలహీనంగా ఉన్నాడా, దుస్థానాల్లో ఉన్నాడా, ఉచ్చస్థితిలో ఉన్నాడా, వీటిని బట్టి ఆ శని వల్ల లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయా రావా కూడా మనం డిసైడ్ చేయొచ్చు. ఒకటే శని దోషం కుజదోషం పోవడానికి ఒక పరిహారం ఇస్తాను, అది చేస్తే కుజదోషం పోతుంది, శని దోషం పోతుంది. వీటి వల్ల ఏమిటి ఉపయోగం అంటే పెళ్ళిళ్ళు అవ్వటం, అలాగే వైవాహిక సమస్యలు తగ్గడం, మనస్పర్ధలు లేకుండా ప్రేమానురాగాలతో ఉండడం, జాబ్ రావటం, మంచి జాబ్ అంటే ఏదో కామన్ జాబ్ ఎవరైనా చేస్తారు, అదేం పెద్ద సాధించినట్టు కాదు. మంచి జాబు, మంచి శాలరీ, లైఫ్ సెటిల్ అయ్యేటటువంటిది శని అనుగ్రహం చేత లభిస్తుంది. ఎలాగైతే ఈ రెండు గ్రహాల దోషాలు మనం చెప్పుకున్నామో వీటి యొక్క అనుగ్రహం కూడా పదింతలు ఉంటుంది. ఇదే మీరు నేను చెప్పిన పరిహారం చేశాక ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందినప్పుడు ఎంత కష్టాలు పడుతున్నామో, ఎంత బాధలు పడుతున్నామో దానికి పదింతలు లాభాన్ని కూడా పొందుతాం. మీకు శని సంబంధితంగా, కుజ సంబంధితంగా కొన్ని మూలమంత్ర జపాలు చేసి కొన్ని పూసలు పంపిస్తాను నేను. శని దృష్టి దోషాలు పోతాయి, కుజ స్తంభన దోషాలు పోతాయి. ఆ పూసలు ఇంట్లో మీరు కరెక్ట్గా 41 రోజు ఉంచాలి. ఉంచిన తర్వాత 42వ రోజు నుంచి 63 రోజుల మధ్యలో మీరేం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లే, మీ పేరు మీ గోత్రము తీసుకొని కొన్ని మూలమంత్ర జపాలంటే మంత్రించినటువంటి ఆ పూసలు ఏవైతే ఉంటాయో శని అనుగ్రహము కుజానుగ్రహం కోసం మంత్రించినటువంటి ఆ పూసలు పోస్ట్ ద్వారా మీకు వస్తాయి. వచ్చినప్పుడు అవి తీసుకొని ఇంట్లో పూజా మందిరంలో కానీ, లేదా పూజా మందిరం అయితే శ్రేష్టం, ఎందుకంటే దానికి పవిత్రంగా ఉంటుంది కాబట్టి పూజా మందిరంలో ఉంచండి.
అది కూడా ఒక రాగి చెంబులో పెట్టి పూజా మందిరంలో పెట్టండి. దాంట్లో నీళ్లు పోయటం లేదంటే దాంట్లో విభూది వేయటం ఏది అక్కర్లే. రాగి చెంబులో పెట్టి పూజా మందిరంలో పెడితే దానికి చేసినటువంటి కొన్ని మూలమంత్ర జపాల యొక్క శక్తి పూర్తిగా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. మీ ఇంట్లో మీరు రెంట్ హౌజు అంటే అద్దె ఇల్లు లేదా సొంత ఇల్లు ఏదైనా సరే ఒక పాజిటివ్ ఫలితాన్ని మీకు ప్రసాదిస్తుంది. అది పూజా మందిరంలో పెట్టి 41 రోజు డేటు చూసుకోండి, పెట్టినటువంటి రోజు చూసుకోండి. అక్కడి నుంచి 41 రోజు అయ్యాక ఎప్పుడైనా సరే 63 రోజుల లోపు, అంటే 40 నుంచి 63 రోజులు అంటే సుమారు 22 రోజులు మీకు టైం ఉంటుంది. ఆ 22 రోజుల మధ్యలో ఎప్పుడైనా సరే అది తీసుకెళ్ళి రావి చెట్టుకి కట్టండి. ఎందుకంటే కొన్ని అతీతమైనటువంటి శక్తులు పంచపల్లవాల్లో ఒకటైనటువంటి రావి చెట్టుకి నిక్షిప్తమై ఉంటాయి. స్వతహాగా దైవిక శక్తి ఉన్నటువంటి వృక్షాల్లో రావి చెట్టు ఒకటి. మేము ఎవరి పేరుతోని ఎవరి గోత్రంతోనైతే పూజ చేసి మంత్ర దిగ్బంధనం చేసి ఇస్తామో మీకు ఒక బట్టలో అంటే ఒక క్లాత్లో ఆ పూసలన్నీ పెట్టి దిగ్బంధనం చేసి మీకు పంపిస్తాను నేను. చాలామంది ఉద్యోగాలు వచ్చాయి మాకు అని గుడ్ news చెప్పిన వాళ్ళు ఉన్నారు. నేను ఎన్నో శుభవార్తలు విన్నటువంటివి వాస్తవంగా మీకు చెప్తున్నాను. శని దోషము పోతే అంత మంచిది, మీకు ఉద్యోగాలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు పోతాయి, విదేశాలకు వెళ్తారు, సొంత ఇల్లు కట్టుకుంటారు. అలాగే కుజదోషం పోతే పెళ్ళి అవుతుంది, పిల్లలు బాగుంటారు, భార్యాభర్తల గొడవలు పోతాయి. మీరు ఫోన్ చేయండి, మీ గోత్రం పేరు ఇవ్వండి, మీ అడ్రస్ ఇవ్వండి, కరెక్ట్ అడ్రస్ ఇవ్వండి, నేను పోస్ట్ ద్వారా మీకు పంపిస్తాను. అవేవో మీరు ఫోన్ చేయగానే మీకు వెంటనే పంపించేయడం అలా కాదు. మూల మంత్ర జపాలు చేసి నియమ నిష్టలతోని చాలా పవర్ఫుల్ కొన్ని మంత్రాలు ఉంటాయి, శని మంత్రాలు, కుజ మంత్రాలు. ఆ మంత్ర జపాలు చేసి మంత్రించినటువంటి ఆ పూసలు పోస్ట్ ద్వారా మీకు పంపిస్తాను. మీకు విపరీతమైనటువంటి ఖర్చుతో ఉండేది ఏముండదు. విపరీతమైన ఖర్చుతో ఉండేది కేవలం 1200 రూపాయలు. కేవలం 1200 రూపాయలకు ఈ హోమము జపము అన్నీ చేసి పంపిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ విపరీతమైన కష్టాల్లో ఉండి నన్ను ఆశ్రయిస్తే మళ్ళీ మీకు విపరీతమైన ఖర్చు పెట్టించడం అనేది నేను చేయను. ఈ శని దోషము కుజదోషము తప్పకుండా తగ్గుతుంది. మీరు చూడండి, అది ఇంట్లో 41 రోజు పెట్టి చూడండి. ఎందుకంటే 41 రోజులో కొన్ని నక్షత్రాలు మారుతాయి.
తప్పకుండా మీకు ఆ ఫలితం అనేది లభిస్తుంది. ఫోన్ చేసి అడ్రస్ ఇచ్చి మీ గోత్రనామాలు ఇచ్చి పోస్టు ద్వారా తీసుకోండి. దత్తార్పణమస్తు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. గం గణపతయే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఈరోజు ఒక అద్భుతమైన పరిహారాన్ని మీకు అందిస్తాను. అనేక కష్టాలకు, సమస్యలకు కారణము శని దోషము, కుజదోషము. నేను మీకు వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను. వివాహం అవ్వకపోవడానికి, భార్యాభర్తల గొడవలు, విడిపోవడం, మనస్పర్ధలు, ప్రతిదానికి ఈగో క్లాషెస్ రావడం, ఇవన్నీ కూడా కుజదోషం వల్ల ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, ఉద్యోగం లేకపోవడం, ఉద్యోగం రాకపోవడం, వీసా రిజెక్ట్ అవ్వడం, లేదంటే ఏదైనా అప్పుల పాలవ్వడం, లేదా ఇచ్చిన డబ్బు ఆగిపోవడం, ఇవన్నీ కూడా శని దోషం వల్ల వస్తుంటాయి. అంటే మిగతా గ్రహాల యొక్క ఫలితము ఈ కష్టాల మీద తక్కువ ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహం ఉంది. గురుగ్రహము విద్యాకారకుడు, అంటే చదువు, గృహయోగము, శుభానికి సంబంధించి ముఖ్యంగా చదువు. బ్రహ్మాండంగా అమ్మాయి కానీ అబ్బాయి కానీ చదువుతున్నారంటే గురుగ్రహము వాళ్ళ జాతకంలో అద్భుతంగా యోగిస్తుంది. కానీ అసలు ఫలితం చదివిన చదువుకి ఉద్యోగం రావాలి కదా, లేదంటే ఆర్థిక సమస్యలు పోవాలి, అప్పులు పోవాలి, ఉద్యోగం రావాలి, విదేశాలకు వెళ్ళాలి, లేదా ఆరోగ్యానికి కూడా శనే కారకుడు. అసలు నవగ్రహాల్లో కుజగ్రహం, శనిగ్రహము బాలేకపోతే అంత ఇంత కష్టాలు కాదు. కాబట్టి కుజదోషం, శనిదోషం పోవడానికి ఒక పరిహారాన్ని ఎంతోమందికి ఇవ్వడం మొదలుపెట్టాను. చాలామంది ఆ పరిహారం తీసుకొని శని దోషము, కుజదోషం తగ్గిన తర్వాత ఇప్పుడు మాకు కొంచెం బాగుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ కుజదోషం వల్ల వివాహాలు అవ్వవా అంటే అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు. కుజదోషం ఉన్న వాళ్లకు కుజదోషం ఉన్న వాళ్ళనే వివాహం చేయాలి. కుజదోషాన్ని మనం ఏదో అంటే అశ్రద్ధ వహిస్తాం, కానీ కుజదోషం అనేది చాలా పెద్ద దోషమే.
కుజదోషం వల్ల అనేక అనేక మానసిక అశాంతి సంభవించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి కుజదోషము తగ్గాలి, కుజదోష ప్రభావం తగ్గాలి, కుజదోషం పోవాలి. దాని యొక్క నెగిటివ్ ఫలితము అమ్మాయి మీద కానీ అబ్బాయి మీద కానీ ఉండకూడదు. ఈ కుజదోషం వల్ల వివాహాలు అవ్వక 58 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, 55 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, 48 ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. కేవలం కుజదోషం వల్ల, కుజుడు జాతకంలో నీచ స్థానంలో ఉండడం వల్ల, అంటే కర్కాటకంలో ఉండడం వల్ల వివాహాలు కాక విడిపోయి సంతానం లేక ఎంతో సమస్యని అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే శని దోషము, ఈ శని దోషము ఆ అనారోగ్యాన్ని మనం ఒక 2 నిమిషాలు పక్కకు పెడదాం. ఫస్ట్ శని దోషం వల్ల కెరియర్లో సెటిల్మెంట్ ఉండదు. ఎందుకంటే అసలు ఒక పని చేయడానికి కారకుడు శని. అది కూర్చొని చేసినా, నిలబడి చేసినా, శ్రమతో చేసినా, మీరు ఒక కారు నడుపుతున్నారు అదొక పనే, సిస్టమ్ దగ్గర కూర్చొని వర్క్ చేస్తున్నారు అదొక పనే, లేదా ఒక మట్టి మోస్తున్నారు, ఇల్లు కడుతున్నారు అది పనే. మెదడుతో చేసే పని కొంతమంది, శరీరంతో చేసే పని కొంతమంది. కాబట్టి ఇక్కడ ఈ రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఈ రెండు రకాల వాళ్లకు కారకుడు శని. అసలు నువ్వు సెటిల్ అయ్యావంటే శని అనుగ్రహం ఉంటేనే. కర్మకారకుడు ఆయన, అందులోనూ భోగ భాగ్యాలని ప్రసాదించేది శనే. అంటే ఒక వెల్ సెటిల్డ్ అయ్యాడు, మంచి ఇల్లు, మంచి కారు, భార్య, పిల్లలు, సెక్యూర్ జాబ్ ఉంది, వాడికి ఏంట్రా అని మనం అంటున్నామంటే ఖచ్చితంగా అతనికి శని అనుగ్రహం ఉన్నట్లే. శనిగ్రహ దోషము చాలా కష్టాలు పెడుతుంది. అందుకే ఈ శనిగ్రహ దోషం నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను, ఈ శనిగ్రహ దోషం ముందు మానవాళికి తగ్గించాలి. ఇప్పుడు మీనరాశి వాళ్లకు శని నెత్తి మీద ఉన్నాడు, కుంభరాశి వాళ్లకు ధనస్థానంలో ఉన్నాడు, అంటే ఏలినాటి శనిలో ఉన్నారు కుంభరాశి వాళ్ళు. అటు మేషరాశి వాళ్లకు ఏలినాటి శని స్టార్ట్ అయింది. మళ్ళీ సింహరాశి వాళ్లకు అష్టమ శని దోషం ఏర్పడింది. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం, అది చాలా పెద్ద దోషం, ఆ శని దోషం స్టార్ట్ అయింది.
అలాగే ఈ కన్యారాశి వారికి కేంద్ర శని మధ్యమం, వృశ్చిక రాశి వారికి పంచమ శని మధ్యమం. కానీ వాళ్ళ జాతకంలో శని దోషం ఉన్నా, శని దశ నడుస్తున్నా, ఆ శని దశ నడుస్తున్నప్పుడు ఆ శని యోగకారకుడు కాకపోతే మళ్ళీ వాళ్ళు సమస్యలు ఎదుర్కొంటారు. తండ్రితో సమస్య, అన్నదమ్ముల సమస్య, ఆస్తి సమస్య, కోర్టు కేసులు, లీగల్ ప్రాబ్లమ్స్ కూడా శని వల్ల వస్తాయి. ఎందుకంటే ఆ శని ప్లేస్మెంట్ ఎలా ఉంది, శని ఏ రాశిలో ఉన్నారు, మళ్ళీ ఆ రాశ్యాధిపతి బలహీనంగా ఉన్నాడా, దుస్థానాల్లో ఉన్నాడా, ఉచ్చస్థితిలో ఉన్నాడా, వీటిని బట్టి ఆ శని వల్ల లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయా రావా కూడా మనం డిసైడ్ చేయొచ్చు. ఒకటే శని దోషం కుజదోషం పోవడానికి ఒక పరిహారం ఇస్తాను, అది చేస్తే కుజదోషం పోతుంది, శని దోషం పోతుంది. వీటి వల్ల ఏమిటి ఉపయోగం అంటే పెళ్ళిళ్ళు అవ్వటం, అలాగే వైవాహిక సమస్యలు తగ్గడం, మనస్పర్ధలు లేకుండా ప్రేమానురాగాలతో ఉండడం, జాబ్ రావటం, మంచి జాబ్ అంటే ఏదో కామన్ జాబ్ ఎవరైనా చేస్తారు, అదేం పెద్ద సాధించినట్టు కాదు. మంచి జాబు, మంచి శాలరీ, లైఫ్ సెటిల్ అయ్యేటటువంటిది శని అనుగ్రహం చేత లభిస్తుంది. ఎలాగైతే ఈ రెండు గ్రహాల దోషాలు మనం చెప్పుకున్నామో వీటి యొక్క అనుగ్రహం కూడా పదింతలు ఉంటుంది. ఇదే మీరు నేను చెప్పిన పరిహారం చేశాక ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందినప్పుడు ఎంత కష్టాలు పడుతున్నామో, ఎంత బాధలు పడుతున్నామో దానికి పదింతలు లాభాన్ని కూడా పొందుతాం. మీకు శని సంబంధితంగా, కుజ సంబంధితంగా కొన్ని మూలమంత్ర జపాలు చేసి కొన్ని పూసలు పంపిస్తాను నేను. శని దృష్టి దోషాలు పోతాయి, కుజ స్తంభన దోషాలు పోతాయి. ఆ పూసలు ఇంట్లో మీరు కరెక్ట్గా 41 రోజు ఉంచాలి. ఉంచిన తర్వాత 42వ రోజు నుంచి 63 రోజుల మధ్యలో మీరేం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లే, మీ పేరు మీ గోత్రము తీసుకొని కొన్ని మూలమంత్ర జపాలంటే మంత్రించినటువంటి ఆ పూసలు ఏవైతే ఉంటాయో శని అనుగ్రహము కుజానుగ్రహం కోసం మంత్రించినటువంటి ఆ పూసలు పోస్ట్ ద్వారా మీకు వస్తాయి. వచ్చినప్పుడు అవి తీసుకొని ఇంట్లో పూజా మందిరంలో కానీ, లేదా పూజా మందిరం అయితే శ్రేష్టం, ఎందుకంటే దానికి పవిత్రంగా ఉంటుంది కాబట్టి పూజా మందిరంలో ఉంచండి.
అది కూడా ఒక రాగి చెంబులో పెట్టి పూజా మందిరంలో పెట్టండి. దాంట్లో నీళ్లు పోయటం లేదంటే దాంట్లో విభూది వేయటం ఏది అక్కర్లే. రాగి చెంబులో పెట్టి పూజా మందిరంలో పెడితే దానికి చేసినటువంటి కొన్ని మూలమంత్ర జపాల యొక్క శక్తి పూర్తిగా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. మీ ఇంట్లో మీరు రెంట్ హౌజు అంటే అద్దె ఇల్లు లేదా సొంత ఇల్లు ఏదైనా సరే ఒక పాజిటివ్ ఫలితాన్ని మీకు ప్రసాదిస్తుంది. అది పూజా మందిరంలో పెట్టి 41 రోజు డేటు చూసుకోండి, పెట్టినటువంటి రోజు చూసుకోండి. అక్కడి నుంచి 41 రోజు అయ్యాక ఎప్పుడైనా సరే 63 రోజుల లోపు, అంటే 40 నుంచి 63 రోజులు అంటే సుమారు 22 రోజులు మీకు టైం ఉంటుంది. ఆ 22 రోజుల మధ్యలో ఎప్పుడైనా సరే అది తీసుకెళ్ళి రావి చెట్టుకి కట్టండి. ఎందుకంటే కొన్ని అతీతమైనటువంటి శక్తులు పంచపల్లవాల్లో ఒకటైనటువంటి రావి చెట్టుకి నిక్షిప్తమై ఉంటాయి. స్వతహాగా దైవిక శక్తి ఉన్నటువంటి వృక్షాల్లో రావి చెట్టు ఒకటి. మేము ఎవరి పేరుతోని ఎవరి గోత్రంతోనైతే పూజ చేసి మంత్ర దిగ్బంధనం చేసి ఇస్తామో మీకు ఒక బట్టలో అంటే ఒక క్లాత్లో ఆ పూసలన్నీ పెట్టి దిగ్బంధనం చేసి మీకు పంపిస్తాను నేను. చాలామంది ఉద్యోగాలు వచ్చాయి మాకు అని గుడ్ news చెప్పిన వాళ్ళు ఉన్నారు. నేను ఎన్నో శుభవార్తలు విన్నటువంటివి వాస్తవంగా మీకు చెప్తున్నాను. శని దోషము పోతే అంత మంచిది మీకు. ఉద్యోగాలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు పోతాయి, విదేశాలకు వెళ్తారు, సొంత ఇల్లు కట్టుకుంటారు. అలాగే కుజదోషం పోతే పెళ్ళి అవుతుంది, పిల్లలు బాగుంటారు, భార్యాభర్తల గొడవలు పోతాయి. మీరు ఫోన్ చేయండి, మీ గోత్రం పేరు ఇవ్వండి, మీ అడ్రస్ ఇవ్వండి, కరెక్ట్ అడ్రస్ ఇవ్వండి, నేను పోస్ట్ ద్వారా మీకు పంపిస్తాను. అవేవో మీరు ఫోన్ చేయగానే మీకు వెంటనే పంపించేయడం అలా కాదు. మూల మంత్ర జపాలు చేసి నియమ నిష్టలతోని చాలా పవర్ఫుల్ కొన్ని మంత్రాలు ఉంటాయి, శని మంత్రాలు, కుజ మంత్రాలు. ఆ మంత్ర జపాలు చేసి మంత్రించినటువంటి ఆ పూసలు పోస్టు ద్వారా మీకు పంపిస్తాను. మీకు విపరీతమైనటువంటి ఖర్చుతో ఉండేది ఏముండదు. విపరీతమైన ఖర్చుతో ఉండేది కేవలం 1200 రూపాయలు. కేవలం 1200 రూపాయలకు ఈ హోమము జపము అన్నీ చేసి పంపిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ విపరీతమైన కష్టాల్లో ఉండి నన్ను ఆశ్రయిస్తే మళ్ళీ మీకు విపరీతమైన ఖర్చు పెట్టించడం అనేది నేను చేయను. ఈ శని దోషము కుజదోషము తప్పకుండా తగ్గుతుంది. మీరు చూడండి, అది ఇంట్లో 41 రోజు పెట్టి చూడండి. ఎందుకంటే 41 రోజులో కొన్ని నక్షత్రాలు మారుతాయి.
తప్పకుండా మీకు ఆ ఫలితం అనేది లభిస్తుంది. ఫోన్ చేసి అడ్రస్ ఇచ్చి మీ గోత్రనామాలు ఇచ్చి పోస్టు ద్వారా తీసుకోండి. దత్తార్పణమస్తు.